Quantum spirituality YouTube ఛానల్కు స్వాగతం. Interpretations of quantum mechanics అనే అంశం పైన ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేయాలని సంకల్పించాను. ఇది మొట్టమొదటి వీడియో. అసలు Interpretations of quantum mechanics అంటే ఏమిటి, Interpretations of క్లాసికల్ మెకానిక్స్ ఉన్నాయా అన్న ప్రశ్నలు మనకు సహజంగా ఉదయిస్తాయి. క్లాసికల్ మెకానిక్స్లో ఇటువంటి ఇంటర్ప్రిటేషన్స్ లేదనే చెప్పాలి. ఎందుకంటే క్లాసికల్ లాస్ ఆఫ్ ఫిజిక్స్ ఎటువంటి ప్రపంచాన్ని నిర్వచిస్తాయో మనందరికీ డైరెక్ట్ ఎక్స్పీరియన్స్, ప్రత్యక్ష అనుభవం. కానీ క్వాంటమ్ లాస్ ఎటువంటి ప్రపంచాన్ని నిర్వచిస్తున్నాయో మనకి ప్రత్యక్ష అనుభవంలో లేదు. అందువలననే రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ ముందుకు వచ్చాయి. అందులో మొట్టమొదటిది కోపెన్‌హేగన్ ఇంటర్ప్రిటేషన్ అని అంటారు. ఈ వీడియోలో మనం కోపెన్‌హేగన్ ఇంటర్ప్రిటేషన్ గురించి చూస్తాము. కోపెన్‌హేగన్ వివరణ అంటే Copenhagen interpretation of quantum mechanics. చారిత్రక నేపథ్యం ఏమిటి అంటే 1920-27లలో నీల్స్ బోర్ మరియు వెర్నర్ హైసెన్బర్గ్ ఈ వివరణను అభివృద్ధి చేశారు. కోపెన్‌హేగన్ అనునది డెన్మార్క్లో ఒక నగరము. అక్కడే Niels Bohr Institute of Physics ఉంది. మూల భావన మొట్టమొదటి ఏమిటంటే, కొలత జరిగే వరకు క్వాంటం వ్యవస్థలకు నిర్దిష్ట లక్షణాలు ఉండవు. వేవ్ ఫంక్షన్ సంభావ్యతలను ఇస్తుంది. కొలత ద్వారా వేవ్ ఫంక్షన్ ఒక స్థిర స్థితికి కూలుతుంది. ఇది అన్నమాట. Let us try to understand one by one. కొలత జరిగేంత వరకు అంటే మనం ఏదైనా ఎక్స్పెరిమెంటల్గా మెజర్మెంట్ చేసేంత వరకు క్వాంటమ్ సిస్టమ్కి ఎటువంటి నిర్దిష్ట లక్షణాలు ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి క్లాసికల్ మెకానిక్స్లో ఏదన్నా ఒక సిస్టమ్ ఉంటే దానికి నిర్దిష్ట లక్షణాలు ఉంటాయి. దానికి ఈ పొజిషన్ ఉంది, ఈ మొమెంటం ఉంది, ఈ స్పిన్ ఉంది, ఈ యాంగులర్ మొమెంటం ఉంది. ఇలాంటి లక్షణాలు అవి నిర్దిష్టంగా ఉంటాయి. మనం కొలవక ముందే, కొలత మెషర్మెంట్ చేయకముందు ఆ ప్రాపర్టీస్ ఉంటాయి. మెషర్మెంట్ చేసినా అవే ప్రాపర్టీస్ మనకు కనిపిస్తాయి అన్నమాట. కానీ క్వాంటమ్ సిస్టంలో అలా కాదు.
కొలత జరిగేంత వరకు, అంటే అంతకుముందు వాటికి ఏ లక్షణాలు ఉన్నాయో మనకు తెలియదు, దానికి ఎటువంటి లక్షణాలు ఉండవని చెప్తారు. కానీ మెషర్మెంట్ జరిగినప్పుడు వాటికి నిర్దిష్ట లక్షణాలు పుట్టుకొస్తాయి అని చెప్తారనమాట. రెండోది, వేవ్ ఫంక్షన్ సంభావ్యతలను ఇస్తుంది. అంటే వేవ్ ఫంక్షన్ అంటే ఏమిటి? క్లాసికల్ మెకానిక్స్లో ఒక పార్టికలు దాని యొక్క పొజిషను, మొమెంటం ద్వారా గుర్తించబడతాయి. కానీ క్వాంటమ్ మెకానిక్స్లో ఒక పార్టికలు దాని యొక్క వేవ్ ఫంక్షన్ ద్వారా గుర్తించబడతాయి. ఇది ఎందుకు జరుగుతుందంటే, మైక్రోస్కోపిక్ వరల్డ్లో ప్రతి పార్టికల్కి ఒక వేవ్ ఫంక్షన్ అసోసియేట్ అయ్యి ఉంటుంది. అంటే wave function plus particle nature ద్వంద్వ ప్రవృత్తిని కలిగి ఉంటుందన్నమాట ప్రతి పార్టికలు. ఆ వేవ్ ఫంక్షన్ ఏం చెప్తుందంటే సంభావ్యతలు అంటే ప్రాబబిలిటీస్ని ఇస్తుందన్నమాట. అంటే ఒక పార్టికల్ని ఒక ప్రదేశంలో ఒకానొక సమయంలో మనం చూడడానికి ఎంత అవకాశం గలదు అన్న విషయాన్ని చెప్పేదే ఆ వేవ్ ఫంక్షన్. ఇంకోటి ఏమంటే, కొలత ద్వారా వేవ్ ఫంక్షన్ ఒక స్థిర స్థితికి కూలుతుందంటే, మనం మెజర్మెంట్ చేసినప్పుడు ఆ వేవ్ ఫంక్షన్ అంటే spread out quantity, delocalized quantity అనమాట. అంతటా వ్యాపించి ఉండే ఒక క్వాంటిటీ. పార్టికల్ అనేది లోకలైజ్డ్ ఆబ్జెక్ట్, అంటే ఒకానొక స్థలంలో మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనం మెజర్మెంట్ చేసినప్పుడు ఈ వేవ్ ఫంక్షన్ కొలాప్స్ అయ్యి ఒకానొక ప్రదేశంలో పార్టికల్గా కనిపిస్తుంది అనమాట. దీన్ని కొలాప్స్ ఆఫ్ వేవ్ ఫంక్షన్ అని అంటారు. ఇవంతా దాంట్లో ఉండే ఫండమెంటల్ అసంప్షన్స్, కోపెన్‌హేగన్ ఇంటర్ప్రిటేషన్స్లో ఉండే ఫండమెంటల్ అసంప్షన్స్. వీటి ప్రధాన లక్షణాలు ఏమంటే, పరిశీలకుడు ప్రధాన పాత్రధారి, అంటే observer plays a fundamental role అన్నమాట. కొలత ఉపకరణం క్వాంటం వ్యవస్థ నుండి వేరుగా ఉంటుంది. పరిపూర్ణత, వేవ్ మరియు పార్టికల్ లక్షణాలు కొలతపై ఆధారపడతాయి. అంటే దీని అర్థం ఏమిటంటే, మనం మెషర్మెంట్ చేసేదానికి ఉపయోగించే పరికరాలు అవి ఒబే చేసే laws, that is not the quantum laws. Quantum systems మాత్రమే క్వాంటమ్ లాస్ని ఒబే చేస్తుంటాయి, అనుసరిస్తూ ఉంటాయి. కానీ దాన్ని క్వాంటమ్ సిస్టమ్ని మెషర్ చేసే పరికరాలు క్లాసికల్ లాస్ని ఒబే చేస్తుంటాయి. ఇది ఒక విధమైన ఇది అంగీకరించే విషయం కాదు నిజానికి చెప్పాలంటే. ఏమంటే, ప్రతి వస్తువు సూక్ష్మమైన అణువులు, పరమాణువుల ద్వారానే తయారైనటువంటిది. ప్రతి అణువు, పరమాణువు క్వాంటమ్ లాస్ని ఒబే చేస్తుంది. అటువంటప్పుడు అణువుల సమూహం ద్వారా ఏర్పడినటువంటి ఉపకరణాలు మాత్రము క్వాంటమ్ లాస్కి భిన్నంగా పనిచేయాల్సిన అవసరం లేదు. కానీ కోపెన్‌హేగన్ ఇంటర్ప్రిటేషన్లో మెషర్ చేసే ఇన్స్ట్రుమెంటు క్వాంటమ్ సిస్టమ్ని సపరేట్గా ట్రీట్ చేస్తారనమాట. పరిపూర్ణత, వేవ్ మరియు పార్టికల్ లక్షణాలు కొలతపై ఆధారపడతాయి. ఒక క్వాంటమ్ సిస్టము మనము అబ్జర్వేషన్ చేసినప్పుడు వేవ్గా కనిపిస్తుందా లేదా పార్టికల్గా కనిపిస్తుందా అనేది మనము ఎటువంటి ప్రయోగాన్ని చేస్తున్నాము అనే దానిపైన ఆధారపడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని లక్షణాలు ఉన్నాయి, ఇంటర్ఫరెన్సు, డైఫ్రాక్షను, ఇలాంటి లక్షణాలంతా వేవ్స్కి మాత్రమే పరిమితమైనటువంటిది. అదే పార్టికల్ తీసుకున్నామంటే దానికి ఒక పొజిషన్ ఉంటుంది, ఒక మొమెంటం ఉంటుంది. అలాంటి లక్షణాలు కొన్ని అది పార్టికల్ నేచర్కి మాత్రమే సరిపోయేటటువంటి లక్షణాలు. కానీ క్వాంటమ్ మెకానిక్స్లో ఏం జరుగుతుందంటే ప్రయోగం చేయనంత వరకు ఆ సిస్టము వేవ్గా ఉంటుంది, అంటే అన్ని చోట్ల వ్యాపించి ఉంటుంది. ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు సడన్గా అది కొలాప్స్ అయ్యి ఒకానొక చోట్లో కనిపిస్తుంది పార్టికల్ లాగా. అయితే చిత్రం ఏమిటంటే ఆ వస్తువు క్వాంటమ్ సిస్టము వేవ్గా బిహేవ్ చేస్తుందా లేదా పార్టికల్గా బిహేవ్ చేస్తుందా అనేది మనము ఏ రకమైన ప్రయోగాన్ని చేస్తున్నాము అనే దానిపైన, అనే అంశం పైన ఆధారపడుతుంది. దీనివల్ల ప్రయోజనాలు మరియు లోపాలు, అంటే కోపెన్‌హేగన్ ఇంటర్ప్రిటేషన్ వల్ల ప్రయోజనాలు మరియు లోపాలు ఏమిటి అని చూసామంటే, ప్రయోజనాలు ఒక ఫస్ట్ థింగ్, ఇది సరళమైనది, ఆచరణలో పనిచేస్తుంది. నిజానికి చెప్పాలంటే దీని ఇంటర్ప్రిటేషన్ని మనము ఒప్పుకుంటామో ఒప్పుకోమో, అది ఎంత నిజమో ఎంత అబద్ధమో మనకు తెలియదు. కానీ దాన్ని అనుసరించడం వల్ల ప్రయోగంలో మనం చూసిన రిజల్ట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. చాలా సరళమైందనమాట, అంటే చాలా సింపుల్. ప్రయోగ ఫలితాలకు సరిపోతుంది. ప్రయోగ ఫలితాలను ఎక్స్ప్లెయిన్ చేయడంలో సఫలీకృతం అవుతుంది అనమాట. లోపాలు ఏమేమి ఉన్నాయి? కొలత అంటే ఏమిటో స్పష్టత లేదు. మెషర్మెంట్ మెషర్మెంట్ అన్న వర్డ్ను యూజ్ చేస్తుంది కోపెన్‌హేగన్ ఇంటర్ప్రిటేషన్లో, కానీ మెషర్మెంట్ అంటే ఏమిటి దానికి స్పష్టమైన డెఫినేషన్ ఇవ్వడం అలాంటివి ఏమీ చేయదు కోపెన్‌హేగన్ ఇంటర్ప్రిటేషన్. లోతైన తత్వ విషయాలను పరిష్కరించదు. ఫర్ ఎగ్జాంపుల్ చాలా ఉన్నాయి ఇందులో. ఫర్ ఎగ్జాంపుల్ క్వాంటమ్ సిస్టమ్ని మెషరింగ్ ఇన్స్ట్రుమెంట్ని సపరేట్గా ట్రీట్ చేస్తాయి, అది ఎందుకు అని స్పష్టత ఇవ్వదు. ఇలా చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి. అయితే ఒకటి ఏమిటంటే ఎక్స్పెరిమెంటల్ రిజల్ట్స్ని సక్సెస్ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలదు అనమాట. ప్రయోగాత్మక పరీక్ష.
ప్రామాణిక క్వాంటం ఫలితాలకు పూర్తిగా సరిపోతుంది. అదనపు అంచనాలు లేవు, కేవలం వివరణాత్మకం. ప్రామాణిక క్వాంటం ఫలితాలంటే థియరీ ఎటువంటి ఫలితాలను ప్రెడిక్ట్ చేస్తుందో వాటిని సక్సెస్ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంతకు మించిన అదనపు అంచనాలు ఏమీ లేవు. దీని యొక్క ముఖ్యోద్దేశం ఏమిటంటే ఎక్స్పెరిమెంట్లో చూసిన రిజల్ట్స్ని వివరించడం వరకే, అంతే. దానికి ఒక కథ చెప్తుంది అనమాట. ఎలా ఆ కథను నమ్మినామంటే ఆ ఎక్స్పెరిమెంటల్ రిజల్ట్స్ని మనం సక్సెస్ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అది కోపెన్‌హేగన్ ఇంటర్ప్రిటేషను. క్లుప్తంగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Quantum Spirituality ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ సిరీస్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ని మనం డిస్కస్ చేస్తాం చాలా క్లుప్తంగా. ఆ ఐడియాలను భవిష్యత్తులో స్పిరిచువాలిటీలో అప్లై చేస్తాము, అదనమాట. ధన్యవాదాలు.